ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మన బాబా గారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మన బాబా గారు ఈరోజు ఇలా సందేశాన్ని మనకు అందిస్తున్నారు. ఈరోజు అందించే సందేశం మన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న కోరిక ఈ రోజుతో తీరబోతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ ముడుపు తాకి చూడమ్మా అని మన బాబాగారంటే అంటున్నారండి. ఈరోజు బాబాగారు మన కోసం ఈ వీడియో తీసుకోవడం మన అదృష్టంగా భావించాలి. అసలు ఈ వీడియో చూస్తున్నామంటే ఇక బాబాగారు మనకి ఏదో దారిని చూపిస్తున్నారు. ఆ దారి వెంటనే ఏదో ఒకటి వెతుక్కోవాలి అన్న ఆరాటం నాలో కూడా ఉప్పొంగిపోతుంది. ఇది చూసిన వారి జాతకం నిజంగా 100% మారుతుంది అన్న నమ్మకం నాలో గట్టిగా కలుగుతుంది. అంతేకాకుండా మీకు ఎంతో ఉపయోగకరం. ఈ అవకాశం ఎవరూ కూడా వదులుకోకండి. ఈరోజు బాబాగారు మన ముందర ఒక ముడుపుని తీసుకువచ్చారండి. ఆ ముడుపును తాకిన వారందరూ, ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా నిజంగా అదృష్టవంతులని బాబాగారు అంటున్నారు. ఇప్పుడు ఈ ముడుపు గురించి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ప్రతి ఒక్కరూ విని చూద్దాం. తల్లి, ఈ ముడుపులో ఎంతో విలువైనది దాచి ఉంచాను. దీన్ని గనక నువ్వు నేను చెప్పినట్టు చేస్తే నీ జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో నీకు ఏది లోటుగా ఉందో అది నేను నీకు భర్తీ చేస్తానమ్మా. ఎప్పుడైతే నువ్వు ఈ ముడుపుని తాకావో వెంటనే నువ్వు అదృష్టవంతురాలిగా నేను మార్చేశాను. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయి ఈ నిజ శ్రావణంలో నీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. అంతేకాకుండా నువ్వు నీ జీవితంలో ఇంతవరకు అనుభవించిన కష్టాలకు కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ జీవితంలో నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండాలి అన్న నువ్వు కోరుకున్నట్లుగా మంచి ఉద్యోగంలో చేరాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అని ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో ఆ తల్లికి కూడా అవకాశం అందిస్తున్నాను. దీన్ని వెంటనే ఎవరైతే ఉపయోగించుకుంటున్నారో ఆ తల్లికి, అంతేకాదు వ్యాపారంలో నాకు ఎదుగుదల లేదే, నేను ప్రతిసారి నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు ఎంతో దీనంగా వేడుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ ఇంతకీ నీకు ఒకే ఒక్క పరిష్కారం ఈ ముడుపుతోనే మొదలవుతుంది. దీన్ని గనుక మీ ఇంట్లో నేను చెప్పినట్లుగా చేస్తున్నట్లయితే నీ జీవితం నువ్వు కోరుకున్న విధంగా ఊహించని విధంగా మారబోతుంది తల్లి. ఇది విని ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి గర్వపడేలా అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సమస్యల మధ్య సతమతమవుతున్నా, ఇక ఎన్నో సంవత్సరాలుగా భార్యాభర్తల బంధం విడిపోయి ఆ బంధం నాకు దూరమైంది బాబా, ఒంటరిగా పోరాడి పోరాడి పిల్లల్ని పట్టుకొని నేను భరించలేకపోతున్నాను, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నాకు నా భర్త కావాలి, లేదంటే నాకు నా భర్త కావాలి అని ఎవరైనా నా భక్తుడు భక్తురాలు ఎదురు చూస్తూ ఉందో, ఆ బాధని తట్టుకోలేక ఇక ఇంతే నా జీవితం అని ఎదురు చూస్తూ ఉందో ఆ బిడ్డకు ఇప్పుడు నేను చెప్పేది పట్టరాని సంతోషం తెచ్చిపెట్టే శుభవార్త విను తల్లి. ఎలా ఉంటుందో ఏంటో, నా జీవితం ఇలా మారింది ఏంటి అని దిగులు పడకుండా ఇక మీదట అన్నీ శుభవార్తలే, అన్నీ శుభశకునాలే నీకు అని బాబాగారు అంటున్నారండి. అలాగే బాగా చదువుకోవాలి, నా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటో, ఉన్నత స్థాయిలకు వెళ్తారో లేదో అన్న దిగులు నీలో దాగి ఉంది కదా తల్లి, అవన్నీ కూడా దూరం చేస్తాను. ఇలాంటి కోరికలు, తీరని కోరికలు ఏవైనా సరే ఒకటి ఉందా కదా, అలాంటి కోరిక తీరాలి అంటే, అలాగే మీ జీవితంలో అతి ముఖ్యమైన వారు ఎవరైనా ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం తొందరగా మంచి స్థాయికి ఎదగాలని నువ్వు ఎప్పుడైతే ఆరాటపడుతున్నావో వెంటనే నేను చెప్పిన విధంగా ఈ ముడుపుతో పరిష్కారం చెయ్యమ్మా. ప్రతి మనిషి జీవితంలో బాధలనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునే మార్గం ఇలా ఏదో ఒకటి రూపంలో ఆ భగవంతుడు పొందుకుంటూ కల్పిస్తూ ఉంటారు. ఇది నీ సాయి తండ్రి ఇస్తున్న గొప్ప అవకాశం. అంతేకాకుండా ఎవరైతే ఈరోజు ఈ ముడుపుని తాగారో నా బిడ్డలందరూ ఎప్పుడూ కూడా సంతోషం కోసమే ఆరాటపడుతూ ఉన్నారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడ ఉండాలని ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాదు, నీ భవిష్యత్తును నీ జీవితంలో నువ్వు అనుకున్న విధంగానే నీ చేతుల మీదుగా పూర్తిగా తీర్చిదిద్దుకుంటావు. అది నేను నీకు కల్పిస్తాను, అంతటి శక్తిని నీకు అందిస్తాను తల్లి.
నువ్వు కేవలం నీ పట్టుదలతో నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అసలు ఉండవద్దు. ఏదైతే సాధించాలని ఎదురు చూస్తున్నావో అది తీరే మార్గం నేనే నీకు కల్పిస్తున్నాను. ఒకే ఒక్క అవకాశాన్ని వదులుకోవద్దు. ఒక్క విషయాన్ని గుర్తించుకో తల్లి, జీవితంలో నీకు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే ఒక్కసారైనా నా నామస్మరణం చెయ్యి. ఎప్పుడైతే నువ్వు ఇక్కడ ఓడిపోయాను బాబా అని తలుచుకుంటున్నావో వెంటనే నీకు నేనున్నాను అన్న ధైర్యం ఏదో ఒక రూపంలో కల్పిస్తాను. అది ఒక విగ్రహ రూపంలోనైనా లేదంటే ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు కనబడతాను. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో తల్లి, ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్న వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైనా ఉన్నాయో వాటన్నింటినీ ఆత్మీయులుగా భావించి పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి నీ వ్యక్తిగతంగా జరిగే విషయాలను గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు సాధించడం 100 మెట్లు ఎక్కినట్లే. ఇప్పుడు నీ స్థాయిని నువ్వు మార్చుకో తల్లి. ఈ రోజుతో నీకు ఆ అవకాశం అందిస్తున్నాను అని మన బాబాగారు అంటున్నారండి. ఇక ఈరోజు బాబాగారు అంటున్న ఆ ముడుపు రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా? ప్రతి ఒక్కరూ ఈ ముడుపు రహస్యాన్ని పాటించినట్లయితే ఈ చిన్న పరిహారం ఎవరైతే ఈ గురువారం కుదరకపోయినా వారందరూ వచ్చే గురువారం రోజు, ఎందుకంటే నిజశ్రావణం మొదలైంది కాబట్టి ఏ గురువారం అయినా మొదలు పెట్టవచ్చు. కనుక ఈ ముడుపుని ప్రతి ఒక్క భక్తుడి ఇంట్లో కట్టాలి అని మన బాబాగారు ఈరోజు కోరుకుంటున్నారండి. ఈ ముడుపు తయారు చేసుకోవాలి అంటే ముందుగా కావలసింది ఎండు శనగలు, తర్వాత ఒక పసుపు గుడ్డ, ఆ తర్వాత 11 రూపాయలు. ముందుగా గురువారం రోజు బాబాగారి ముందు ఒక పసుపు గుడ్డని ఒక ఇత్తడి ప్లేట్లో ఉంచుకొని దానికి గంధము పసుపు బొట్లు పెట్టి ఆ తర్వాత మీ చేతుల మీదుగా గుప్పెడు శనగలను, అంటే మీ చేతుల్లో ఒక గుప్పెడు శనగలను అందులో వేయండి. ఆ పసుపు గుడ్డలో వేయాలి. ఆ తర్వాత 11 రూపాయల చిల్లర కావాలి. అది కూడా అన్నీ కూడా ఒక్కొక్క రూపాయిగానే ఉండాలి, గుర్తుంచుకోండి. ఈ 11 రూపాయలు కూడా ముడుపులో శనగలతో పాటు వేయాలి. మీ సంకల్పం ఏదైతే ఉందో, ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, ఉద్యోగం కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు కొనుక్కోవాలి, భూములు కొనాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, ఇలా ఎన్ని ఉన్నా ఇంకా భార్యాభర్తలు అన్యోన్యంగా జీవించాలి, మా బంధం ఎప్పటికీ విడిపోకూడదు, అలా కూడా ఈ ముడుపుని కట్టుకోవచ్చు. ఇక మీ సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసి ఈ ముడుపుని కట్టి బాబాగారి పాదాల ముందు ఉంచి హారతిని ఇవ్వండి. ఇక అతి ముఖ్యంగా బాబాగారి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఆ తర్వాత మీకు వచ్చిన హారతి పాటలు పాడుకోవచ్చు. ఆ తర్వాత ఒక అధ్యాయం సాయి సచ్చరిత్ర నుండి చదివి తీరాలి. ఇలా చేసిన తర్వాత ఆ గురువారం ఆ ముడుపుని బాబాగారి పాదాల దగ్గర అలాగే ఉంచాలి. మరుసటి రోజు మీకు ఆ ముడుపు అక్కడ ఉండటం కష్టం అనిపిస్తే అక్కడ మీ పూజా మందిరంలో అంత ఖాళీ స్థలం లేదు అని అనిపించిన వాళ్ళు దానిని ఎవరూ ముట్టని ప్రదేశంలో ఉంచుకోవచ్చు. లేదంటే ఒక చిన్న బాక్స్లో పెట్టి పూజా మందిరంలోనే ఉంచవచ్చు. ప్రతి గురువారం బాబాగారి ముందు పాదాల ముందు ఆ ముడుపుని ఉంచి ఇదే విధంగా పూజని జరుపుకోవచ్చు. ఇక 9 వారాలు సంకల్పం చేయాలి. ఇలా చేసినట్లయితే ఇంతవరకు మీరు అనుభవిస్తున్న కష్టాలు, కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దూరం అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. బాబాగారు అంటున్నారండి, 200% మీరు అనుకున్న సంకల్పం గట్టిగా ఏదైతే అనుకొని ఈ ముడుపుని కట్టారో దానిని నేను నిర్విఘ్నంగా కోరుకున్న విధంగా పూర్తి చేశాను అని మన బాబాగారు అంటున్నారండి. ఆ తర్వాత మరొక ప్రశ్న రావచ్చు, ఈ ముడుపుని 9 వారాల తరువాత ఏం చేయాలి? ముందుగా ఈ ముడుపుని బాబాగారి మందిరంలోకి వెళ్ళి పూజారులు ఉంటారు కదా, అక్కడ ఆ పూజారికి దానంగా ఈ ముడుపును సమేతంగా ఇచ్చేయండి. ఒకవేళ వాళ్ళు తిరస్కరిస్తే దానిని ఇంటికి తీసుకువచ్చి మళ్ళీ బాబాగారి పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ ముడుపుని విప్పండి. మీరే విప్పండి. విప్పి అందులో ఉన్న శనగలను తీసుకొని ఒక గంట సేపు లేదంటే 2 గంటల సేపు నానబెట్టండి. పూర్తిగా నానిన తరువాత వాటిని గోమాతకి తినిపించండి. ఇక ఆ తర్వాత 11 రూపాయలు కూడా మీరు డైరెక్ట్గా బాబాగారి మందిరంలోకి వెళ్ళి హుండీలో వేయవచ్చు. ఒకవేళ మందిరం లేదు, మాకు మేము పల్లెల్లో ఉన్నాము, ఆ పల్లెల్లో మందిరం లేదు అన్నవాళ్ళు చక్కగా గోమాతకి శనగలు తినిపించి ఆ 11 రూపాయలకి ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి చిన్నపిల్లలకి పంచిపెట్టండి. లేదంటే మీ చుట్టూ ఎవరైనా వృద్ధులు ఉంటే, అవ్వాతాతలు ఉంటే వారికి బిస్కెట్లు పెట్టండి, చాలా మంచి జరుగుతుంది. ఈ బిస్కెట్ కూడా కుదరని వారు ఆకు ఒకటి కొని అవ్వాతాతలకు ఇవ్వచ్చు. ఇదంతా చేసిన తర్వాత మీ ముఖంలోని సంతోషం బాబా గారికి చక్కగా కనిపిస్తుంది. 9 వారాలు మీరు శ్రద్ధగా సబూరితో చేయండి. ఆ 9 వారాలలోపు తప్పకుండా మీ సంకల్పం నెరవేరి తీరుతుంది. ఇది నా యొక్క గట్టి నమ్మకం. మరి వెంటనే ప్రతి ఒక్కరూ ఈ ముడుపుని కడతారు కదూ, మీ ఇంట్లో మీ కోరికలను తీర్చుకుంటారని భావిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.